ప్రజల ఆరోగ్యంపై అవగాహన పెంపొందించడమే లక్ష్యంగా ఆరోగ్యం కోసం నడక, గుంటూరు కోసం నడక అనే నినాదంతో 2026 జనవరి 25వ తేదీ ప్రజల ఆరోగ్యంపై అవగాహన పెంపొందించడమే లక్ష్యంగా ఆరోగ్యం కోసం నడక, గుంటూరు కోసం నడక అనే నినాదంతో 2026 జనవరి 25వ తేదీన గుంటూరులో 10K walk కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ తెలిపారు. ఈ ప్రతిష్టాత్మక మెగా ఈవెంట్స్ కిడ్స్ విద్యా సంస్థల చైర్మన్ కోయి సుబ్బారావు కన్వీనర్ గా వ్యవహరించనున్నారు. అలాగే వివిఐటి చైర్మన్ వాసిరెడ్డి విద్యాసాగర్, ఎన్ఆర్ఐ విద్యా సంస్థల సీఈఓ ఉమామహేశ్వరరావు, దాక్షిణ్య విద్యా సంస్థల chairman doctor TV Rao, automotives Chukkapalli Rajesh, NRI విద్యా సంస్థల executive director Pitikiti Tilak Babu, admin manager Sitaramayya తదితరులు పాల్గొనున్నారని తెలిపారు. ఈ కార్యక్రమం ఉదయం 6 గంటల నుండి ఎన్ఆర్ఐ ఇండియన్ స్ప్రింగ్ స్కూల్ నుండి ప్రారంభమవుతుందని తెలిపారు.
మనం గతంలో ఏ రకంగా 16 సార్లు ఆరోగ్యం కోసం నడక, గుంటూరు కోసం నడక అనే కార్యక్రమాన్ని ప్రతి నూతన సంవత్సరంలో జనవరి ఆఖరి వారంలో ఈ గుంటూరు పట్టణంలో ఒక సంబరాలు కార్యక్రమంగా మనం ప్రతిసారి చేసుకుంటా ఉన్నాం. కరోనా నేపథ్యంలో 5 ఏళ్ళు ఈ కార్యక్రమానికి కొనసాగించలేకపోయాం. మరలా ఈ సంవత్సరం ఇదే కార్యక్రమాన్ని ఆరోగ్యం కోసం నడక, గుంటూరు కోసం నడక అనే కార్యక్రమాన్ని చిన్నారులతో, విద్యార్థి విద్యార్థినులతో, యువకులతో నడక మీద ప్రతిరోజు ఆరోగ్యం కోసం నడిచే ప్రతి వారిని కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. అన్ని వాకర్స్ అసోసియేషను ఈ కార్యక్రమంలో పాల్గొనేలాగా చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈ కార్యక్రమంలో 5 విభాగాలుగా 15 ఏళ్ళ లోపు ఉన్న చిన్నారులను ఒక విభాగం, 16 ఏళ్ళ నుంచి 25 ఏళ్ళ లోపు ఉన్నటువంటి విద్యార్థి విద్యార్థినులు ఒక విభాగం, 25 ఏళ్ళ నుంచి 45 ఏళ్ళ వరకు ఒక విభాగం, 46 ఏళ్ళ నుంచి 60 ఏళ్ళకి ఒక విభాగం, 60 ఏళ్ళ నుంచి పైబడిన వారంతా కూడా ఒక విభాగం.
ఈ 5 విభాగాలకు కూడా ప్రతి విభాగానికి ప్రథమ బహుమతి 3000, ద్వితీయ బహుమతి 2000, తృతీయ బహుమతి 1000 రూపాయలు. 10 మందికి ఎవరికైతే 1 నుంచి 10 వరుసల్లో ఉన్నవారు, అంటే 4 నుంచి 10 వరకు ఉన్న వాళ్ళకి కన్సలేషన్ బహుమతులు కూడా ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఎవరైతే మొదటి 1000 చిన్నారులు అవనండి, పెద్దలు అవనండి, స్త్రీలు అవనండి, ఇందులో స్త్రీ పురుషుల విభాగం కూడా ఉన్నాయి.
మొత్తం 10 అవుతాయి మనకి.
అంటే మొత్తం 10 ఈవెంట్స్ అవుతూ ఉన్నాయి. 5 విభాగాలు, పురుషులకి 5 విభాగాలు, స్త్రీలకి 5, 10 ఈవెంట్స్గా మనం పరిగణలో తీసుకుంటూ ఉన్నాం. వీళ్ళందరూ ఈ పార్టిసిపెంట్స్ వేల మంది పార్టిసిపెంట్స్ చేస్తూ ఉంటారు కాబట్టి ప్రతి 1000 మంది లోపు ఎవరైతే ఉన్నారో ఆ 1000 మంది మొదటగా 1000 మంది ఎవరైతే ఈ యొక్క ఈవెంట్ని కంప్లీట్ చేస్తారో ఆ 1000 మందికి లక్కీ డ్రిప్ కూపన్స్ ఇవ్వటమే కాకుండా ఆ లక్కీ డ్రిప్ కూపన్ ద్వారా ఏంటి ఎవరికైతే వస్తుందో మొదటి వాళ్ళకి బహుమతులు కూడా ప్రత్యేకంగా ఇవ్వబడతాయి. ఇది మనం ప్రతి సంవత్సరం ప్రతిసారి కూడా ఏ రకంగా అయితే 6 గంటలకు ప్రారంభించుకుంటామో అదే రకంగా ఇక్కడ ఇండియన్ స్ప్రింగ్స్ నుంచి విజయనగర్ నుంచి ప్రారంభించబడుతుంది. అయితే ఈ తఫా route because of Shankar Vilas bridge లేదు కాబట్టి రూట్ వేరే రకంగా మార్చాం. కుడివైపు నుంచి వెళ్ళే రూట్ని ఎడమ వైపుకు మార్చాం. మదర్ తెరిసా కోటిపాటి మీద నుంచి మదర్ తెరిసా బొమ్మ, మదర్ తెరిసా ఎదురుగా ఉన్నటువంటి బ్రహ్మంగారి రోడ్డు, బ్రహ్మంగారి రోడ్లో నుంచి అమరావతి రోడ్లోకి ఎంటర్ అవ్వటం, అమరావతి రోడ్లో నుంచి చిల్లీస్ వరకు, చిల్లీస్ నుంచి ఆర్టీఏ ఆఫీస్ మీదుగా తిరిగి గుజ్జనగుండ్ల మీదుగా ఇక్కడికి రావటం జరుగుతుంది. దీనికి గతంలాగానే పీఈటీస్ అడుగడుగునా ఉంటారు, వీడియోస్ పెడతాం, అందరు కూడా జడ్జెస్ ఉంటారు. ఇది ఒక ఏ రకంగా గతంలో జరిగిందో దానికంటే ఇంకా పర్ఫెక్ట్గా ఈ కార్యక్రమాన్ని కొనసాగించేలాగా ప్రయత్నిస్తున్నాం. అంతేకాకుండా సెలబ్రిటీస్ కూడా ఇటు మన పట్టణంలో ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా ఆహ్వానితులే, రాజకీయాలకు అతీతంగా ఈ ఈవెంట్లో పార్టిసిపేట్ చేయమని కోరుతా ఉన్నాం. రెండోది, ప్రభుత్వ పరంగా వచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే ఇది, అదేవిధంగా అధికారులు, ఇది కాకుండా సెలబ్రిటీస్ ఎవరు వస్తారనేది లాస్ట్ వీక్లో ఫైనల్ చేసి మనం ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలని చెప్పి మనం ప్రయత్నం చేస్తాము. నెక్స్ట్ వీక్లో స్పాన్సర్స్ లిస్ట్ కూడా ఎవరెవరు గతం నుంచి కూడా కొంతమంది పర్మనెంట్ స్పాన్సర్స్ ఉన్నారు. పైనీర్ ఆటోమొబైల్స్ అని, లేకపోతే టీవీ రావు గారని, లేకపోతే కోయ సుబ్బారావు గారు, వీళ్ళంతా ఎందుకంటే ఆయన కన్వీనర్గా ఉన్నాడు కాబట్టి. తర్వాత ఎంఎంఎం వాళ్ళు కానీ, అలాగే మన ఎన్ఆర్ఐ కాలేజెస్ కానీ, ఇవన్నీ కాకుండా దాదాపు మరి ఆర్యా మన మినరల్ వాటర్ వాళ్ళు, ఇది పంచుమర్తి భూపతి వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు, వీళ్ళందరూ మొదటి నుంచి కూడా మనకి సపోర్టివ్గా ఉన్నారు. ఇంకా ఎవరెవరు కొత్త వాళ్ళు యాడ్ అవుతున్నారు చూసుకొని అది నెక్స్ట్ వీక్ ఆ స్పాన్సర్స్ లిస్టు, తర్వాత ఇంకా మీటింగ్ కూడా అది కూడా ఒకటి కాల్ ఫర్ చేసి ఇప్పుడు వరకు జరిగిన రెండు మీటింగ్స్లో ఈ యొక్క సారాంశంతో ముందుకెళ్తా ఉన్నాం. నెక్స్ట్ మీటింగ్ వచ్చేటప్పటికి sponsors list, designing of T shirts, అట్లాగే ఏ ఏ డిజైన్స్, ఏ ఏ విభాగానికి ఏ ఏ డిజైన్ అనేది కూడా ఫైనలైజ్ చేస్తాం. అట్లాగే పాత్రికేయులు ఏ కలర్ వేయాలి, ఇట్లాంటివన్నీ కూడా డిజైన్ ముందుగానే చేస్తాం కాబట్టి ఆ డిజైన్స్ని ఎగ్జిబిట్ చేయటం, తర్వాత వాటిని డిస్ప్లే చేయటం, ఆ తర్వాత ప్రతి వాళ్ళకి కూడా ఇందుట్లో ఎన్ని వేల మంది పార్టిసిపేట్ చేస్తే అన్ని వేల మందికి కూడా ఆరోగ్యం కోసం నడక, గుంటూరు కోసం నడక అనే క్యాప్ మాత్రం ఉచితంగా పార్టిసిపేషన్ సర్టిఫికెట్ ఎవరైతే కంప్లీట్ చేస్తారో, అదేవిధంగా ఈ రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడే ఈ క్యాప్ కూడా ఇవ్వటం జరిగిద్ది. ఎన్ని వేల మంది పార్టిసిపేట్ చేస్తే అది 15,000 అవ్వచ్చు, 20,000 అవ్వచ్చు, ఆ క్యాప్స్ మాత్రం కంపల్సరీగా లాస్ట్ మ్యాన్ వరకు కూడా క్యాప్ ఇవ్వటం జరిగిద్ది అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ దీన్ని మీ అందరు కూడా బాధ్యతాయుతంగా మన ఈవెంట్గా, గుంటూరు ఈవెంట్గా గత 16 సార్లు కూడా మీ అందరి సపోర్ట్తో సక్సెస్ చేసాం. ఈ దఫా కూడా మనందరం కలిసి సక్సెస్ చేసుకుందామని చెప్పి మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Anybody wants to say?